తెలుగులో ఫీల్ గుడ్ మూవీ అంటే తప్పక గుర్తొచ్చే డైరెక్టర్ ఎవరైనా ఉన్నారు అంటే శేఖర్ కమ్ముల పేరు చెప్పక తప్పదు. అటువంటి ఫీల్ గుడ్ మూవీస్ తీసే డైరెక్టర్ శేఖర్ కమ్ముల తాజాగా కోలీవుడ్ స్టార్ Dhanushతో కుబేరా అనే ఓ డిఫరెంట్ టైటిల్తో మూవీ చేస్తున్నారు. మరి ఇప్పటికే ఈ మూవీ షూటింగ్ మొదలైపోయింది. ఈ చిత్రంలో Dhanushతో పాటు కింగ్ నాగార్జున కూడా ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. హీరోయిన్గా రష్మిక మందన నటిస్తోంది. ప్రస్తుతానికి ముంబైలో ఈ సినిమా షూటింగ్ జరుగుతోంది. అయితే తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఒక వార్త ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ముంబైలో ఉన్న ఒక భారీ dump yard లో కుబేరా షూటింగ్ ప్లాన్ చేశారట. Dhanush దాదాపుగా పది గంటల పాటు అక్కడే షూటింగ్లో పాల్గొన్నట్ట. అయితే ఈ సన్నివేశాలు చాలా న్యాచురల్గా రావడం కోసం కనీసం మాస్క్ కూడా లేకుండానే Dhanush అక్కడ తిరిగాట. ఈ న్యూస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. సినిమాపై Dhanushకున్న డెడికేషన్కి hats off Guru, hats off boss అంటూ కూడా నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఇక ఈ మూవీలో Dhanush చాలా డీగ్లామరైజ్డ్ రోల్లో కనిపించబోతున్నట్ట. ఇప్పటికే రిలీజ్ చేసిన ఫస్ట్ లుక్కి భారీ రెస్పాన్సే వచ్చింది. ఇంకోవైపు చూస్తే నాగార్జున లుక్ను కూడా ఇటీవలే రివీల్ చేశారు. ఇందులో పోలీస్ ఆఫీసర్ పాత్రలో కింగ్ నాగ్ కనిపించబోతున్నాడు. ఇక ఈ పాత్ర కోసం నాగ్కి భారీగా రెమ్యునరేషన్ కూడానే ఇచ్చినట్లుగా సమాచారం. తన మునుపటి సినిమాలకన్నింటికంటే భిన్నంగా ఇందులో కొత్తగా ట్రై చేస్తున్నట్ట శేఖర్ కమ్ముల. మరి ఇది అసలు ఏ జోనర్లో వస్తోంది, ఎలా ఉండబోతోంది అనేది మాత్రం ఆడియన్స్లో చాలా ఉత్కంఠ రేపుతోంది. Anyway, good luck to Kubera and Dhanush.